Hi friends, welcome to my channel Bangkok muchatlu. ఈరోజు రెసిపీ ఏంటో చూస్తున్నారు కదా, చక్కెర పొంగలి. పాతకాలపు వంట అయినా ఎన్నిసార్లు చేసినా తినాలనిపించే స్వీట్ రెసిపీ ఏదైనా ఉందంటే చక్కెర పొంగలి అనే చెప్పాలి. ఏదైనా అకేషన్స్ కానీ స్పెషల్గా డిష్ ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే మనం ముందుగా చక్కెర పొంగలి చేసుకోవాలనుకుంటాం కదా. ట్రెడిషనల్ అండ్ ఓల్డ్ రెసిపీ ఇది. ఎన్నిసార్లు చేసినా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చేయడం కూడా చాలా ఈజీయే. ఒక హాఫ్ అన్ అవర్లో రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. పప్పు రైస్ ఉడికించుకుంటే చాలు, రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. అంత ఈజీగా ఉంటుంది. మా ఇంట్లో చక్కెర పొంగలి రెసిపీ నేను స్పెషల్ అకేషన్స్ అప్పుడు చేస్తూ ఉంటాను. Bangkok లో కూడా ఈ రెసిపీ నేను ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటాను. చాలా ఇష్టమైన రెసిపీ ఇది. ఈ రెసిపీని నెక్స్ట్ డే కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఏమీ పాడవదు. గీ ఎక్కువగా యాడ్ చేస్తాం కాబట్టి పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ డే కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. చక్కెర పొంగలి కోసం అయితే హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకోవాలి. దీనిని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లోని. ఈ విధంగా పెసరపప్పును వేయించుకోవాలి. తర్వాత దీన్ని తీసేసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పుకి వన్ కప్పు రైస్ తీసుకోవాలి. ఈ కలర్లో వేయించుకొని ఈ పెసరపప్పుని కుక్కర్లో తీసుకోవాలి. జస్ట్ టూ సెకండ్స్ వేయించుకుంటే సరిపోతుంది రైస్ పొడి పొడిగా రావడానికి. ఈ విధంగా వేయించుకున్న రైస్ని కుక్కర్లో వేసుకోవాలి. రెండింటిని కలిపి వాష్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. One and half cup water add చేసుకుని త్రీ విజిల్స్ వేయించుకుంటే రైస్ పొడి పొడిగా వస్తుంది. నేను ఏదైనా స్వీట్ రెసిపీ కానీ ఏదైనా చేసినప్పుడు ఇలాగ ఫ్రెష్గా బటర్ని ప్రిపేర్ చేసుకుని చేస్తూ ఉంటాను. రెసిపీ మరింత టేస్టీగా రావడానికి ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన బటర్ని మరిగించుకుని నెయ్యిని రెడీ చేసుకోవాలి. వాటర్ కరెక్ట్గా వేసుకోవాలి. వన్ కప్ రైస్కి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ పెసరపప్పుకి త్రీ ఫోర్త్ వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా రైస్ వస్తుంది. త్రీ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా నెయ్యిని మరిగించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా మరిగించుకుంటే మాడిపోతుంది, ఆ టేస్ట్ బాగోదు. ఈ కలర్లో ఉంటే నెయ్యి చాలా బాగుంటుంది.
వేస్టేజ్ ఈ కలర్లో వచ్చినంత వరకు మరిగించుకోవాలి. ఇలాగ నెయ్యిని ఫిల్టర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంతో చక్కెర పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దాం. నెయ్యి ప్రిపేర్ చేస్తున్నప్పుడు స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా నెయ్యి కదా, రెసిపీస్ చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. చక్కెర పొంగలికి ఒక కప్పు బెల్లం పొడి, హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటాను. అలా చేస్తేనే చాలా బాగా వస్తుంది. ఎండు కొబ్బరి తీసుకోవాలి, దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, యాలకులు ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ఎలా ఉడికిందో చూద్దాం. రైస్ చూసారా ఎంత బాగా ఉడికిందో. కరెక్ట్గా ఇలా ఉడికించుకుంటే చక్కెర పొంగలి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత నెయ్యి వేసుకుని జీడిపప్పు, కిస్మిస్, కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చక్కెర పొంగలికి నెయ్యి కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు బెల్లం పొడి తీసుకోవాలి, హాఫ్ కప్పు షుగర్ తీసుకోవాలి. తర్వాత యాడ్ చేస్తాను. మనం ఎంతైతే రైస్ పప్పు తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు బెల్లం పొడికి హాఫ్ కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇలా దగ్గర పడినప్పుడు హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. చక్కెర పొంగలికి నేను బెల్లం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాను, షుగర్ తక్కువ తీసుకుంటాను, హెల్తీగా ఉంటుంది కదా అందుకని. మరీ పాకం అవసరం లేదు. ఒక తీగ పాకం రాగానే ఈ బెల్లం పాకం అంతా వడకట్టుకోవాలి. ఏమైనా వేస్టేజ్గా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ పప్పులోనికి ఈ బెల్లం పాకాన్ని ఫిల్టర్ చేసుకోవాలి డైరెక్ట్గా. చూసారు కదా, ఇలా వడకట్టుకోవడం వల్ల బెల్లం పాకంలో ఉన్న వేస్టేజ్ అంతా ఇలాగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలాగే ఉడికించుకోవాలి దగ్గర పడినంత వరకు. ఇలాచీ పొడిని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది అంతా చిక్కపడినంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకోవాలి ఈ టైంలోని.
ఇది దగ్గర పడుతున్నప్పుడు ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి నెయ్యితో పాటే. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా పక్కా కొలతలతోటి చక్కెర పొంగలి చేస్తే చాలా బాగా వస్తుంది. ఎన్నిసార్లు చేసినా ఎప్పుడు చేసినా ఇదే టేస్ట్లో ఉంటుంది. ఇలా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా ఇంకా బాగుంటుంది. ఇంత నెయ్యి వేసి చేసాం కాబట్టి నెక్స్ట్ డే కూడా పాడవకుండా ఇలాగే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకుంటే గుమగుమలాడే టేస్టీ టేస్టీ పాతకాలపు రెసిపీ అయిన చక్కెర పొంగలి అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి బౌల్లో తీసుకుని చక్కెర పొంగలి సర్వ్ చేసుకుంటే చాలాసేపు వేడిగా ఉంటుంది. బెల్లము పంచదారతో చేసాం కాబట్టి స్వీట్ అయితే చాలా బాగుంది. స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోయింది. మరీ ఎక్కువగా స్వీట్గా ఉంటే తినలేము. ఇలా కరెక్ట్గా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి అన్నీను. ఇది గైస్ మన ట్రెడిషనల్ ఓల్డ్ రెసిపీని ఎలా చేయాలో చూసారు కదా. ఎన్నిసార్లు చేసినా తినాలనిపించే రెసిపీ ఇది చక్కెర పొంగలి. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.